నమస్కారం. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు జ్యోతిష శాస్త్ర పరంగా జాతకంలో బలహీనంగా ఉంటే అప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే అప్పులు ఎక్కువ అవ్వకుండా ఉండాలన్నా, అప్పులు తీర్చాలన్నా అప్పుకు సంబంధించి జ్యోతిష శాస్త్రపరంగా కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. ఎప్పుడైనా సరే మంగళవారం రోజు అప్పు ఇవ్వకూడదు. అప్పు తీర్చేయటానికి మంగళవారం చాలా అనుకూలమైన రోజు. మీకు ఏదైనా అప్పు ఉందనుకోండి, ఆ అప్పు మంగళవారం తీరిస్తే కనుక మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. అందులోనూ మంగళవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ కుజహోర ఉంటుంది. మంగళవారం కుజహోరలో మీరు అప్పు తీర్చారనుకోండి, మళ్ళీ మీకు అప్పు చేయాల్సిన అవసరం రాదు. బుధవారం అప్పు ఇవ్వటానికి అనుకూలమైన రోజు. అలాగే ఎప్పుడైనా సరే కొన్ని ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలలో అప్పిస్తే చాలా మంచిది. అప్పు ఇచ్చిన వాళ్ళకి, అప్పు తీసుకున్న వాళ్ళకి ఇద్దరికీ కూడా మంచి జరుగుతుంది. ఆ నక్షత్రాలు ఏంటంటే అశ్వని, మృగశిర, పునర్వసు, పుష్యమి, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, శ్రవణ, ధనిష్ట, శతభిష, రేవతి. ఈ నక్షత్రాలలో అప్పు ఇచ్చారనుకోండి, అప్పు ఇచ్చిన వాళ్ళకి మంచి జరుగుతుంది, అప్పు తీసుకున్న వాళ్ళకి మంచి జరుగుతుంది. అలాగే భరణ్యాం సంగ్రహం కుర్యాత్ అంటుంది శాస్త్రం. అంటే ఎప్పుడైనా మీరు అప్పు తీసుకోవాలంటే భరణీ నక్షత్రం ఉన్నప్పుడు అప్పు తీసుకోండి. ఎదుటి వాళ్ళ దగ్గర అప్పుగా కొంత ధనం తీసుకోవాలనుకున్నప్పుడు భరణీ నక్షత్రం ఉన్న రోజు మీరు అప్పు తీసుకుంటే మీరు తీసుకున్నటువంటి ధనం అనేది మీకు చాలా అనుకూలమైనటువంటి ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. అలాగే ఎప్పుడూ కూడా ఆదివారం రోజు కానీ, హస్తా నక్షత్రం ఉన్న రోజు కానీ, సంక్రమణ జరిగిన రోజు కానీ, అంటే సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారిన రోజు కానీ అప్పు తీసుకోకూడదు. అలా అప్పు తీసుకుంటే ఆ అప్పు తీర్చడం చాలా కష్టమవుతుంది. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ధనిష్టా పంచకాలు అని ఉన్నాయి. అంటే 5 నక్షత్రాలను ధనిష్టా పంచకాలు అంటారు. ఆ 5 నక్షత్రాలు ఏంటంటే ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 5 నక్షత్రాలని ధనిష్టా పంచకాలు అంటారు. ఈ ధనిష్టా పంచకాలు ఉన్నటువంటి రోజుల్లో అప్పు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చెయ్యకూడదు. అలా చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ద్విపుష్కర యోగము, త్రిపుష్కర యోగం అని 2 యోగాలు ఉన్నాయి. ఆ యోగాలు ఏంటంటే ఆదివారము, మంగళవారము, శనివారము, వారాల పరంగా ఈ 3 వారాలు. అలాగే తిథుల పరంగా విదియ, సప్తమి, ద్వాదశి. అలాగే నక్షత్రాల పరంగా మృగశిర, చిత్త, ధనిష్ట.
ఈ వారాలు, ఈ తిథులు, ఈ నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవటం కానీ చెయ్యకూడదు. దీన్నే ద్విపుష్కర యోగము అనే పేరుతో పిలుస్తారు. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా త్రిపుష్కర యోగం అని ఇంకొక యోగం కూడా ఉంది. ఆ యోగం ఏంటంటే ఆదివారము, మంగళవారము, శనివారము వారాల పరంగా, విదియ, సప్తమి, ద్వాదశి తిథుల పరంగా, అలాగే నక్షత్రాల పరంగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్రాలు కలిసి వస్తే దాన్ని త్రిపుష్కర యోగం అంటారు. ఈ త్రిపుష్కర యోగం ఉన్న రోజుల్లో కూడా అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవటం కానీ చేయకూడదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పారు. కాబట్టి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన విధంగా ఈ సూచనలు పాటిస్తూ అప్పు ఇచ్చినా అప్పు తీసుకున్న, ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఇన్ని నక్షత్రాలు చూసుకోవటం వీలు కాకపోతే మాత్రం ఎప్పుడైనా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మంగళవారం అప్పు తీసుకోకూడదు. అప్పు తీర్చటానికి మంగళవారం అనుకూలమైనటువంటి రోజుగా గుర్తించండి. అలా చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే రుణ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏవీ లేకుండా ఉండటానికి మంగళవారం సందర్భంగా కుజుడికి సంబంధించిన ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించండి. మంగళవారం ఇంట్లో దీపం పెట్టాక ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించడం ద్వారా రుణ బాధల నుంచి బయటపడవచ్చు. కుజుడిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. స్వస్తి.